Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మేము రాఖీ ఫెస్టివల్ అయితే చాలా బాగా జరుపుకున్నామండి. మా పాప అయితే ఇంట్లో ఇంట్లో ఒక ఆడపిల్లని కాబట్టి అందరికీ రాఖీ కట్టి బాగా సెలబ్రేషన్స్ చేసుకున్నాము మేమైతే. చూడండి, మా పాప వాళ్ళ తమ్ముడికైతే రాఖీ కడుతుంది. ఆ రోజైతే చాలా హ్యాపీగా ఉన్నారు. మా చిన్నోడికి కొంచెం జ్వరం ఉండడం వల్ల కొంచెం డల్గా ఉన్నారు. ఇలా అయితే రాఖీ కట్టేసుకొని హ్యాపీగా ఇద్దరు ఉన్నారు. తమ్ముడికి కొంచెం స్వీట్ అయితే పెట్టి మా పాప అయితే ఇద్దరు నవ్వుకుంటున్నారు చూడండి. తర్వాత వాళ్ళ డాడీకి అయితే రాఖీ కడుతుందండి. ఇలా బొట్టు పెట్టేసి రాఖీ అయితే కడుతుంది. మేమైతే ఆడపిల్లనైతే మహాలక్ష్మిలాగా అనుకొని వాళ్ళ కాళ్ళైతే మొక్కుతామండి. ఇంటికి మహాలక్ష్మిలాగా మేము అనుకుంటాము. మా సాంప్రదాయం అయితే అలా ఉంటుంది మా తెలంగాణలో అయితే. తర్వాత వాళ్ళ డాడీకి అయితే గులాబ్ జామ్ తినిపించింది. తర్వాత తమ్ముడు అక్క అయితే ఇలా ఫోటో దిగారు. తర్వాత వాళ్ళ తాతయ్య వచ్చాక వాళ్ళ తాతయ్య కూడా ఇలాగే రాఖీ కట్టిందండి మా పాప. వాళ్ళ తాత అంటే చాలా ఇష్టం, తాతకు మన్మరాలంటే చాలా ఇష్టం. వాళ్ళ తాతకు కూడా అలాగే రాఖీ కట్టింది. తర్వాత వాళ్ళ బాబాయ్ బాబాయ్కి అయితే ఇంకా చాలా ఇష్టం అన్నమాట కూతురు అంటే. వాళ్ళ బాబాయ్ కూడా బొట్టు పెట్టి రాఖీ కడుతుంది. ఆడపిల్లలు ఉంటే చాలా బాగుంటుంది కదండి ఇంట్లో. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంకా చాలా ముద్దుగా అనిపిస్తారు వాళ్ళకు రెడీ చేసినట్లయితే. వాళ్ళ బాబాయ్ కూడా కాలు మొక్కుతున్నారు. చాలా ఇష్టం వాళ్ళ బాబాయ్కి వాళ్ళ కూతురు అంటే. అలాగే నేను కూడా మా అన్నకి అండ్ మా నాన్నకి కూడా రాఖీ కట్టేస్తున్నాను. ఆ వీడియో అయితే పెట్టలేదండి, ఆ ఫొటోస్ లేదు. తర్వాత మా బాబాయ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను నేను. మా బాబాయ్కి అండ్ మా తమ్ముళ్ళకి కూడా నేను రాఖీ అలాగే కట్టేసి వచ్చానండి. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము రాఖీ ఫెస్టివల్ని. మీరు కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటారా? మా చిన్న తమ్ముడు, మా అల్లుడు.
పిల్లలు ఉంటే ఆ హ్యాపీనెస్ వేరు కదండి ఇంట్లో. తర్వాత మా అక్క అయితే మా మామయ్యకి రాఖీ కడుతుంది మా ఇంట్లో. ఇది కట్టాక స్వీట్ తినిపిస్తుంది.
వందే మామయ్య ఎలా కొట్టే వందే వందే మామయ్య.
పిల్లల తర్వాత కాసేపు డ్యాన్స్ డ్యాన్స్ చేస్తారు.
చెట్టు మీద చెట్టు వేసే
చిన్నపిల్లలు ఒక చోట కలిస్తే ఇంకా ఆ హ్యాపీనెస్ వేరు కదా వాళ్ళకి.
ఎందుకంటే అది మామయ్య మామయ్య
ఆటలు పాటలు అన్నీ అలా ఉంటాయి కదా. మా పాప పాట పాడుతుంది, మా చిన్నోడు డ్యాన్స్ చేస్తున్నాడు.
ఎండాగుట్ట ఎండాగుట్ట బుడ్డే వందే మామయ్య.
తర్వాత మా పాప అయితే ఓన్ వాయిస్తో ఒక సాంగ్ అయితే పాడుతుంది.
ఒంటరి
ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.
ఉండదు కాసేపు ఉత్తమరం నీలోకమే నామది మరుపు నువ్వే నాకు నాలకల కులాస నీ కలలకు చేసా నీకోసం ఆకిలి కాస నా
సాంగ్స్ అయితే చాలా బాగా పాడుతుంది మా పాప.
నీ గుండెకు అట్టేసా నీ రాకకు సిద్ధము చేసా. ఎందుకు పుట్టిందో పుట్టింది ఎలా ఉంది పుట్టింది తండ్రి పట్టి కట్టింది పేరు పెట్టింది ఉయ్యారం కట్టింది కోరిక పెట్టింది స్వామికి ముగ్గురు కట్టింది తమలే సుఖేశారు ఆ సుఖేశ తమలే సుఖేశారు.
ఈ సాంగ్ అయితే ఒక తమ్ముడు అడిగారు, ఆ తమ్ముడికి డెడికేట్ చేస్తున్నాము. మేమైతే రాఖీ సెలబ్రేషన్స్ ఇలా చేసుకున్నామండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి friends. Please like, share and subscribe to my channel.